వికాస్ జైలు నుండి వచ్చి గౌతమి శేఖర్ని బంధిస్తాడు. అలాగే నిహారిక కాల్ చేసి రప్పిస్తాడు. ఇంకా నిహారికను బెదిరిస్తూ ఉంటాడు. నిహారిక ఏమో నువ్వేం చేసినా సరే ఏం చేయలేవు, ఎందుకంటే నాది దొంగ జాతకం అని చెప్పి మా ఇంట్లో తెలిసిపోయింది నిహారిక అనగా నవ్వుతూ ఈ స్కెచ్ని వర్కౌట్ చేశాను కదా, ఏం చేయమంటావు, కట్లు ఇప్పే లోపల నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి ఇదిగో ఈ బటన్ నొక్కానుకో అందరూ పీస్ పీస్ అయిపోతుందని చెప్పి వికాస్ ఇంకా రిమోట్ నొక్కడానికి సిద్ధమవుతూ ఉంటాడు. ఇంకా శేఖర్ అలాగే గౌతమి నిహారిక భయపడుతూ ఉంటారు. వద్దు అని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకా వికాస్ ఇంకా బటన్ నొక్కడానికి సిద్ధమవుతూ ఉంటాడు. దండం పెట్టి నువ్వు అంత పని చేయకు వికాస్ అని నిహారిక చేతులు జోడించి అడుగుతుంది. మనం కూల్గా మాట్లాడుకుందాం, నువ్వేమైతే అడిగావో అవన్నీ నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, ముందు మమ్మీ డాడీని వదిలేసే అని నిహారిక అనగా సరే అని చెప్పి వికాస్ అంటూ కట్లు ఇప్పుతూ ఉంటాడు. అలాగే బాంబు పేలకుండా ఆపుతూ ఉంటాడు. నిహారిక ఇంకా బిల్డింగ్ వెళ్ళి కట్లు ఇప్పుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా అక్షయ్ రూమ్లోకి వెళ్ళి ఇంకా బుక్ తీస్తూ ఉంటుంది. అక్షయ్ ఒక్కొక్క బొమ్మ తీసుకొని నవ్వుకుంటూ ఉంటుంది. ఆవుని అప్పుడే చూస్తూ ఉంటుంది. అంటే అప్పుడు మీరు శ్రీకర్ సార్తో చెప్తున్నారు కదా బాధపడుతూ, అప్పుడు నేను విన్నాను, అందుకే అందుకే నాకు చూడాలనిపించింది, మీ అనుమతి లేకుండా తీసినా కదా ఏమనుకోవద్దని అక్షయంగానే పర్లేదు నువ్వు నా బిడ్డ లాంటి దానివి, నువ్వు దీన్ని చూడడంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదులే, ఉండు నీకు మరికొన్ని చూపిస్తాను ఆగు కూర్చో అని చెప్పి ఆవుని అంటూ వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి ఇదిగో అని చెప్పి తీసుకొస్తూ ఉంటుంది. తను తన కూతురు కోసం కొన్న బంగారు గాజులు ఆవుని చాలా సంతోషంగా అక్షయ్ చూపిస్తూ ఉంటుంది. ఇంకా ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ గాజులు చూసి ఆవుని చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇదిగో నా కూతురు కోసం, నా చిటితల్లి కోసం చేయించిన వెండి పట్టీలు అని చెప్పి ఆవుని చాలా సంతోషంగా అక్షయ్ చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ చాలా సంతోషపడుతుంది. నా బంగారు తల్లికి చిట్టి చిట్టి చేతులకి పాదాలకి ఇది వేద్దాం అని చెప్పేసి అనుకున్నా, కానీ అదృష్టాన్ని నోచుకోకుండా పోయాను. నా బిడ్డని మా అత్తయ్య లాంటి జాతకం, పదూళ్ళు ఎదురు చూసే జాతకం, భరణి నక్షత్రం, మేషరాశి, కార్తీక మాసం, శుక్రవారం రోజు నా కూతురు పుట్టింది అని గొప్పగా చెప్తుంది. అసలు ఈ లోకాన్ని ఏలుతుందని చెప్పేసి స్వామీజీ చెప్పారు అని బాధపడుతూ, కాకపోతే ఈ లోకంలో ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదు తెలియని చెప్పి అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఆయన ఇప్పటికిప్పుడు నీకు యాభై లక్షలు ఏం అవసరం వచ్చింది, దుబాయ్ నుండి అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అక్కడ వ్యాపారం నష్టం వచ్చిందా, లేకపోతే ఇంకేమైనా పనుండి వచ్చావా నిహారిక అదే పని వికాస్ నిలదీస్తూ ఉంటుంది. నీ దగ్గర దాచాల్సిన అవసరం నాకేం లేదులే, నేను రావడానికి ముఖ్యమైన కారణం చెప్తాను విను అని. నాకు ఒక టీంతో పరిచయం ఏర్పడింది, వాళ్ళు సిటీ అవుట్స్కట్స్లో ఉంటారు, అలాగే వాళ్ళు ఫారెస్ట్లో ఉంటారని చెప్పి వికాస్ జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటారు. ఇంకా నిహారిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వింటూ ఉంటుంది. భైరవ్ గురించి వికాస్ ఇంకా భైరవ్ మనుషులను అడుగుతూ ఉంటారు. అంటే స్వామీజీ ధ్యానంలో కాస్త ఆగండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి వికాస్ వెయిట్ చేస్తూ ఉంటాడు. భైరవుడు ఇంకా అలా ధ్యానంలో ఉంటాడు. ఇంకా వికాస్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా పదే పదే టైం చూసుకుంటూ ఉంటాడు. ఏమండి ఒకసారి చూసొస్తారా అని చెప్పి వికాస్ పదే పదే అడుగుతూ ఉంటారు. ఒక నిమిషం ఆగండి అని చెప్పి వెళ్తూ ఉంటారు. భైరవ్ అప్పుడే ఇంకా కళ్ళు తెరిచి ఇగో తను రమ్మనండి అని చెప్పి అనగానే భక్తులు బయటకు వచ్చి మిమ్మల్ని రమ్మని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి వికాస్ చాలా సంతోషంగా భైరవం కలవడానికి లోపలికి వెళ్తూ ఉంటారు. అలాగే పలకరిస్తూ ఉంటారు.
ఈ భైరవుడితో నీకేం పని అని అడుగుతూ ఉంటారు. అంటే ఒక పని గురించి నేను ప్రయత్నం చేస్తానండి, ఆ విషయంలో మీకేమైనా సాయం చేయగలను అని చెప్పి వచ్చా అని చెప్పి వికాస్ అనగానే ఇంకా భైరవుడు నవ్వుతూ ఉంటాడు. ఏంటి నీ వల్ల అవుతుందా అని చెప్పి నవ్వుతూ ఉంటారు. ఇంకా వికాస్ ఇంకా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అందరు అందుకునే సామాన్య మనీ కాదు, ఆ పరమేశ్వరుడు సంబంధించిన మనీ అని, శివమణి అని భైరవుడు చెప్తూ ఉంటాడు. వికాస్ ఇంకా అదే పనిగా దీక్షగా వింటూ ఉంటాడు. అది ఎక్కడుందో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. వికాస్ ఇంకా ఏం మాట్లాడిపోతూ ఉంటాడు. సాక్షాత్తు ఆ పరమశివుడు నడిచే నేల అని చెప్పేసి చెప్తారు కదా, లంకపాక ఒక పాడుపడే ప్రదేశంలో ఉంది అని భైరవుడు మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటాడు. ఇంకా వికాస్ చాలా టెన్షన్గా వింటూ ఉంటాడు. ఇంకా అలాగే ఎక్కడుందని చెప్పి తెలుసు ఇంకా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకా భైరవుడు నీ వల్ల కాదని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా మ్యాప్ తీసి చూపిస్తూ ఉంటాడు. వికాస్ అంతా తీసుకొని ఇంకా చూస్తూ ఉంటాడు. ఇదే ఆ ప్రదేశం చెప్పి భైరవుడు చెప్తూ ఉంటాడు. అక్కడ వెళ్ళడానికి దారి చూపించే చిత్రం కొన్ని సంవత్సరాల నుండి శివమణి ఇందులోనే ఉంటుంది అని చెప్పి భైరవుడు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. వికాస్ ఇంకా మ్యాప్ మొత్తం చూస్తూ ఉంటాడు. ఇదిగో శివలింగ ఆకారంలో ఉంటుంది, మన చుట్టూ భయంకరమైన పాములుంటాయి అని చెప్తూ ఉంటాడు. భైరవుడు చెప్పగానే ఇంకా వికాస్ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదిగో అది సాధించడానికి చాలా మంత్రాలు తంత్రాలు అలాగే చాలా యజ్ఞాలు కూడా నేను చేశాను, కానీ అందులో నేను వెళ్ళలేకపోయాను. అసలు అది సాధించాలని చూశానుకో విషనాగులు బలైపోతుందని చెప్పి భైరవుడు మాటలు వికాస్ ఇంకా భయపడుతూ ఉంటాడు. ఆ శివ మనకి ఎన్నో శక్తులు ఉన్నాయి, అది ధరిస్తే అమర్నైపోతాను, ఈ ముల్లోకాల్ని నా గుప్పెట్లో పెట్టుకుంటాను అని చెప్పి భైరవుడు గొప్పగా చెప్తూ ఉంటాడు. నన్ను మించిన మంత్రగాడు అసలు ఈ ఊర్లోనే ఉంటారు తెలుసా అని భైరవుడు చెప్తూ ఉంటాడు. మీ గురించి అన్నీ విన్నాను, నా వల్ల అవుతుందని చెప్పి నేను అనుకోవట్లేదు వికాస్ అని, కానీ కాకపోతే అది సాధించాలంటే మహా జాతరన బాలిక కావాలి తెలుసా నీకు అని భైరవం కానీ అంటే ఎలాంటి జాతకం అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. భరణి నక్షత్రం, మేషరాశి, కార్తీక మాసం శుక్రవారం నాడు, అలాగే పదేళ్ల బాలికై ఉండాలి, ఇదిగో తన వల్లే అవుతుందని భైరవుడు చెప్తూ ఉంటాడు. అటువంటి బాలిక కోసం ప్రతి ఇల్లు నేను ప్రతి వీధి ఊరు తిరుగుతున్నారు, మా మనుషులు వారువేశాలు తిరుగుతున్నారు అని చెప్పి భైరవుడు మొత్తం చెప్తూ ఉంటారు. ఈ మాత్రం క్లూస్తే చాలు స్వామి, నేను ఎలాగైనా అమ్మాయిని పట్టుకుంటాను, ఇంక నేను ప్రయత్నం చేస్తాను, ఒకవేళ నేను సాధించానుకోండి ప్రతిఫలంగా నాకేమిస్తారు స్వామిని వికాస్ అడుగుతూ ఉంటారు. కోట్లాది రూపాయల కంటే నీకు ఎక్కువ ఇస్తాను అని భైరవుడు అనగానే మీ మాట మీద మీరు ఉండండి, నా మాట మీద నేను ఉంటాను అని వికాస్ అంటూ ఇంకా వెళ్ళిపోవడం. అలాగే ఆ విషయం అంతా నిహార్ చెప్తూ ఉంటాడు. అటువంటి జాతకం గల పాప కోసం వెతుకుతున్నాను అని చెప్పి వికాస్ మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటాడు. ఈలోగా నేను తీర్చాల్సిన ఎమర్జెన్సీ అప్పులు నాకు ఉన్నాయి, అందుకే యాభై లక్షలు కావాలని చెప్పి అడిగని చెప్పి వికాస్ మొత్తం చెప్తూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా నిహారిక మొత్తం గుర్తెచ్చుకుంటుంది. అలాగే వాళ్ళ స్థలం కొండ వెళ్ళినప్పుడు అక్కడ పొట్టలో పాముని కృష్ణ తవ్వాలనుకోవడం, అలాగే అక్షయ్ వచ్చి కాపాడడం మొత్తం నిహారిక గుర్తెచ్చుకుంటుంది. అలా అక్షయ్ జాతకం కూడా అదే కదా అని చెప్పి మొత్తం తలుచుకుంటూ ఉంటుంది. అక్షయ్ గురించి చెప్పాలి తప్ప అవని కూతురు అని చెప్పకూడదు అని నిహారిక అంటుంటుంది. ఏ ఏం ఆలోచిస్తున్నావు నిహా అని వికాస్ అనగానే తంతి బూర్లు బొట్లో పడినట్టు మాది పడ్డావు. ఇదిగో ఆ పాపం తెలిస్తే నాకేం ఇస్తావు నిహారిక అనగానే ఆ భైరవ్ ఇచ్చే డబ్బుల్లో నీకు వాటా ఇస్తాను వికాస్ అంటూ ఉంటాడు. ఆ పాప వేరే ఇంట్లో ఉంది అని అక్షయ్ గురించి నిహారిక చెప్పబోతూ ఉంటుంది. వికాస్ ఇంకా సంతోషపడుతూ ఉంటాడు. ఏంటని అడుగుతూ ఉంటాడు. అవును వికాస్, అదే జాతకం గల పాప, పాములు గల పట్టుగల మహిమలు కూడా తనకు ఉన్నాయని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజం వికాస్ అడుగుతూ ఉంటాడు. ఇలాంటి విషయాన్ని అబద్ధం చెప్తాను ఏంటని నిహారిక అనగానే అయితే వెంటనే ఆ పాపని నాకు అప్ చెప్పని వికాస్ అడుగుతూ వాళ్ళకి అప్ చెప్పేస్తా అనగానే ఇదిగో అది ఒక అనాథ అనాథ దాని పేరు అక్షయ్, మా ఇంట్లో ఉంటుంది. అక్కడ రావాలి అంటే నేను చెప్పినట్టు చేయాల్సిందే అని నిహారిక అనగానే ఏం చేయాలని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. నిహారిక మొత్తం ప్లాన్ చెప్తుంటుంది. వికాస్ సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. సరే నువ్వు చెప్పినట్టుగానే వస్తానని వికాస్ అంటూ ఆ శక్తిని తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు. ఈ రకంగా నేను బయటకు పంపించేస్తాను అబద్ధం చెప్పి నేను అనుకోవాలని చెప్పి నిహారిక చాలా సంతోషపడుతుంది. అక్షయ్ని ఇంటిని పంపడానికి ప్లాన్ వేస్తూ ఉంటుంది. కృష్ణ చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తుంటాడు, కానీ ఏం అర్థం కాదు. పెద్దరాజు వస్తూ ఉంటాడు. ఇంకా కృష్ణమని చాలా టెన్షన్ పడుతూ పదే పదే బయట చూస్తుంటాడు. ఏ చిన్నవాడు ఏంటి పదే పదే బయట చూస్తున్నావు, నీ భార్య గురించా ఏంటి అని పెద్దరాజు అనగానే అవును అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఎక్కడికి పెద్దరాజు అనగానే నీకెందుకంట అని కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడే నిహారిక వస్తూ ఉంటుంది. పెద్దరాజు కృష్ణ అలా నిహారిక చూస్తుంటాడు. ఇదిగో మీ ఆయన నీ గురించి ఎదురు చూస్తున్నాడు అని పెద్దరాజు అనగానే ఎక్కడికి వెళ్ళని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఫ్రెండ్స్ కలవడానికి వెళ్ళాను నిహారిక కానీ ఇది అబద్ధం చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. అంటే అంటే నా ఫీలింగు అని పెద్దరాజు కానీ ఇదిగో బావ నా చేతిలో ఇగో నీ పని అయిపోతుంది కృష్ణ కానీ అప్పుడే వింటూ ఏంటి నా మూడు మీద చేపడితే ఊరుకుంటా అనుకుంటున్నా వీణ వస్తా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అక్క పసుపు కుంకాలను చూచకని చెప్పి వెనకడుగు వేస్తానని చెప్పి కృష్ణ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. స్రవంతి వస్తూ ఉంటుంది. ఏంటి స్రవంతి గారు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే అందరూ రండి చెప్తా అని చెప్పి స్రవంతి అనగానే అమ్మ శ్రీకర్ అవని రండి అని వసంత పిలుస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చి పలకరిస్తూ ఉంటారు. ఏంటి స్రవంతిలో వచ్చాను వేద అనగానే అంటే మా పాప పుట్టినరోజు ఫంక్షన్ జరుగుతుంది వాళ్ళు రావాలి అని స్రవంతి అనగానే సరే అని చెప్పి అంటూ ఉంటారు. శౌర్యుడు కంపల్సరీ రావాలి అని స్రవంతి అనగానే సరే అని చెప్పి శౌర్య అంటుంది. ఇంకా వెళ్ళొస్తాం అందరు రావాలని చెప్పి చెప్పి సరిపోతుంది. ఒక నిమిషం ఆగని చెప్పి అవును కానీ ఎందుకని స్రవంతి అడుగుతుంది. ఒక నిమిషం ఆగండి అవని అని అక్షయ అక్షయ పిలుస్తూ ఉంటుంది. ఆ వస్తున్నాను మేడం చెప్పి అక్షయ వస్తూ ఉంటుంది. ఇంక వేద ప్రసాదాలకు ఏం అర్థం కాదు. అలా చూస్తుంటే సరే చాలా కోపం వస్తూ ఉంటుంది. అక్షయ్ ఇలా రా అని చెప్పి అవును కానీ ఏంటి మేడం అని చెప్పి అక్షయ్ అడుగుతుంది. ఏమండి ఇదిగో మీ పుట్టినరోజు అంటున్నారు కదా, ఈ పాపను పిలవండి అని ఆమె అడుగుతుంది. ఒకసారి నియా కృష్ణకి ఇంట్లో వాళ్ళందరూ చాలా కోపం వస్తూ ఉంటుంది. శ్రవంతికి అర్థం కాదు. ఇంకా అలా చూస్తుంది. పెద్ద సంతోషపడుతూ ఉంటారు. ఇలాంటి లిటిగేషన్ పెడతాను అనుకున్నాను నియార్కి అనగానే ఇందులో లిటిగేషన్ ఏముంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అందరితో పాటు అక్షయ్ని కూడా పిలుస్తున్నారు. అక్షయ్ మేము తీసుకొస్తాం అని శ్రీకర్ అనగానే అక్షయ్ వస్తే నేను రా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఒక్కసారిగా అవును శ్రీకర్లు ఏం మాట్లాడిపోతూ ఉంటారు. మీకు నేను కావాలో అక్షయ్ కావాలో మీరే నిర్ణయించుకోండి అని చెప్పి శౌర్య నేను చెప్తూ ఉంటుంది.
ఇంకా అవని ఇంకా అలా చూస్తుంది. ఆయన బర్త్డే ఫంక్షన్ కదా, అక్షయ్ వస్తే తప్పేంటి అని ప్రార్థన మాటలకి ఫంక్షన్కి పని వాళ్ళు పిలుస్తారు ఏంటి తాతయ్య అని చెప్పి శౌర్య అన్న మాటలకి ఆవిడకి చాలా కోపం వస్తుంది. ఇలాంటి మాటలు మాట్లాడతాను, ఏ నీకు మీ అమ్మ బుద్ధి రాదా అని ఆవనంగానే ఏ ఆవని ఇంకొకసారి మాట్లాడ బాగోదు అని కృష్ణంగానే ఆవిడ దాన్ని తప్పేంటి అంటా అని శ్రీకర్ సపోర్ట్ చేస్తుంటారు. ఆయన ఇంట్లో పని ఉంది నేను రాలేండి అని అక్షయ్ అంటూ వెళ్ళని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఆవిడ శ్రీకర్ ఇంకా ఏం మాటలు ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న చిన్న సంతోషాలుగా అక్షయ్ని దూరం చేయడం చాలా దారుణం అని పెద్దరాజు అనగానే ఆయన బయట వాళ్ళ ముందు ఏంటి పంచాయతీలు, ఆయన కుటుంబ పరువు అంతా బయట పెడతారు ఏంటి వసంత అనగానే మీరు ఎన్ని దానైనా కొన్ని విషయాలు ఏం దాయలేరో తెలియకుండా ఉంటాయి ఏంటి వసంత గారు అని స్రవంతి ఫ్రెండ్ అంటూ ఉంటారు. ఆయన ఇదిగో ఈ అక్షయ్ పేరెంట్స్ ఎవరో అక్షయ్ తెలీదు, కూతురు ఎక్కడుందో అవని వాళ్ళు తెలీదు, కానీ అక్షయ్ ఏమో అవనిని ఎంత బాగా చూసుకుంటుందో మాకు తెలుసులేండి అని స్రవంతి స్రవంతి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇంకా వేద ప్రసాదం ఏం మాట ఇబ్బందిగా చూస్తుంటారు. నువ్వు ఇంట్లో వెళ్ళిపోయినప్పుడు అలాగే అక్షయ్ కోసం ఇంటి రావడం, అలాగే సంక్రాంతి రోజు స్వామీజీ వచ్చి నీ కూతురు బతుకుని చెప్పడం అన్నీ ఊరందరికీ అన్నీ తెలుస్తాయిలే అని శ్రవంతి అంటూ ఉంటుంది. ఆయన మాకు కూడా డౌట్ ఉంది, సందర్భం కాబట్టి మేము అడిగేస్తున్నాం అని చెప్పి శ్రీకర్ అవని ఐదు సంవత్సరాలు దూరంగా ఉన్నారు. ఆ సమయంలో శ్రీకర్కి మరో ఆర్దాంతో కలిగిన అక్రమ సంబంధమా ఏంటి అక్షయ్ అని చెప్పి శ్రవంతి అన్న మాటలు ఒకసారి అవని శ్రీకర్ అక్షయ్ షాక్ అయిపోతుంటారు. వేద ప్రసాద్ ఇంకా ఏం మాటలు ఇబ్బంది పడుతూ ఉంటారు. కృష్ణ నిహారిక ఒకరిని చూసుకొని నవ్వుకుంటుంటారు. లేదనుకో లేదా శ్రీకర్కి దూరంగా ఉన్నప్పుడు ఆవునికి మరో మనసుతో కలిగిన సంతానం అని చెప్పేసి అనగానే ఆవునికి చాలా కోపం వచ్చి ఏం చెప్పి లాగిపెట్టి కొట్టాలి శ్రవంతి మీదకి వెళ్తూ ఉంటుంది. ఒక్కసారి శ్రవంతి అలాగే శ్రవంతి ఫ్రెండ్స్ ఇంకా షాక్లో చూస్తూ ఉంటారు. ఆవునికి ఎక్కడ కోపం వస్తుంది, మీరు దూర బంధువులు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ చెంప పగలేది అని చెప్పి ఆవుని చాలా కోపంగా మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళు బంధువులు కదా రాబందులు, అసలు వీళ్ళు అనవసరంగా మాట్లాడడం అని చెప్పేసి శ్రీకంగానే బయట అందరూ అనే మాటలేగా మేము అనేది మేము అనేది శ్రవంతి అనగానే బుద్ధి లేని మాటలు మాట్లాడుకోని ఆవుని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అక్షయ్ కళ్ళ నీళ్ళు నేడుస్తుంది. నా నోటితో అనకూడదు కానీ నువ్వు పుట్టినరోజు జరిపేది మీ భార్య భర్తలు కలిగిన సంతానమేనా, నీకు అక్రమం కలిగిన సంతానం అని అవనంగానే ఏ అవని గారు అని చెప్పి శ్రవంతి గట్టిగా వస్తుంది. ఏ నువ్వు ఆడదాను కదా, సాటి ఆడదాని వ్యక్తిత్వం గురించి మాట్లాడేటప్పుడు నువ్వు సంస్కారంగా ఆలోచించాలిగా అని చెప్పి అవని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శ్రవంతి శ్రవంతి ఫ్రెండ్ ఇంకా ఏం మాట్లాడక చూస్తూ ఉంటారు. చూడండి నా తల్లిదండ్రులు ఎవరో ఎక్కడున్నారో నాకు తెలియకపోవచ్చు, నా పుట్టుకలో ఎలాంటి తప్పు పాపం ఏం ఉండదులేండి అని అక్షయగానే ఇదిగో అక్షయ్ అమ్మోరు తల్లి, ఇదిగో ఈ పాపం మీ పిల్లలు తగులుతుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఆయన అనే ముందు నిజం తెలుసుకొని మాట్లాడాలి, ఏది పడితే అది మాట్లాడద్దు. ఆయన వేదవతి కుటుంబం మీద బురద చల్లాలనుకుంటే అది మీకే ప్రమాదం అని చెప్పి వేద అంటది. ఈసారి పొరపాటు ఇలాంటి మాటలు మాట్లాడకండి, వెళ్ళిపోండి వెళ్ళండి అమ్మ అని ప్రార్థన అంటూ ఉంటాడు. ఇంకా శ్రవంతి తన ఫ్రెండ్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆమె కోపం వస్తూ ఉంటుంది.